కొన్నిసార్లు కొన్ని సమస్యలు వస్తుంటాయి ముందుకి, వాటిని చూసి భయపడొద్దు. మనం ప్రార్థన మీద నిరీక్షణ ఉంచాం కాబట్టి అలాగే ప్రార్థన చేస్తూనే ఉండాలి. ఒకసారి షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, మేము దేవుని వాక్యం చదివాము, వాక్యం ప్రకారము జీవిస్తున్నాము, వాక్యం మాకు తెలుసు. అయితే మీరు పెట్టిన ఈ నిబంధనలకు మేము లోబడలేము, ఎందుకంటే మేము వాక్యానికి లోబడతాం, దేవుని మాటలకు లోబడతాం అని ఒక రాజుతో మాట్లాడుతున్నారు షడ్రక్ మేషక్ అబేద్నెగోలు. మా యొక్క పరిశుద్ధమైన దేవుణ్ణి ఆరాధించమని బైబిల్లో ఉంది, ఆయన్ని మాత్రమే సేవించమని ఉంది. ఇంకా ఏ రూపమునైనాను విగ్రహమునైనాను చేసి పూజించకూడదని చెప్పబడింది కనుక నువ్వు చేయించిన ఆ విగ్రహానికి మేము తల వంచలేం అని రాజుతో మాట్లాడుతున్నారు వాళ్ళు. అయితే మేము సేవిస్తున్న దేవుడు మమ్మల్ని రక్షించినా రక్షించకపోయినా బాధే లేదు అంటున్నారు. అంటే వీరు రెండు మాటలు చెప్పేస్తున్నారు, రక్షించినా స్తోత్రం, రక్షించకపోయినా స్తోత్రం, మేము మాత్రం ఆ తప్పుడు పని చేయం. అంటే వాక్యానికి వాళ్ళు చాలా విధేయత కలిగి జీవిస్తున్నారు. దేవుని యొక్క మాటలు వారు గుండెల్లో ఉన్నాయి. ఆ నిర్ణయం అందుకే తీసుకున్నారు. ఒక భయంకరమైన పరిస్థితి, అగ్నిగుండం మండుతుంది ఒక పక్క, ఇంకో పక్క వీళ్ళు ఈ మాట మాట్లాడుతున్నారు. రాజుకి ఆ రోజున కోపం వచ్చే మాటలు వచ్చేస్తాయి వారి నోటి నుంచి. వారు గట్టిగా మాట్లాడడం వలన ఆ దేశపు రాజు అగ్నిగుండాన్ని ఏడంతలుగా చేశాడు. ఏడంతల అగ్నిగుండం, ప్రస్తుతమే అగ్నిగుండం మహా అగ్నిగుండం, అది మనుషుల్ని పడేసి చచ్చిపోతారు. కానీ కోపంతో అది ఏడంతలు చేయమంటే చేశారు. ఈ షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ముగ్గురిని అగ్నిగుండంలో పడేయడానికి వెళ్ళిన వాళ్ళు ఆ యొక్క అగ్ని వేడికి చనిపోయారు. అయితే అగ్నిగుండంలో వేయబడిన షడ్రక్ మేషక్ అబేద్నెగోలు మాత్రం కాలలేదు, చనిపోలేదు. ఎందుకు అని మనం గమనించినట్లయితే వారికి ఒక ధైర్యం ఉంది. మేము వాక్యం ప్రకారం జీవించాలి, జీవిస్తాం, సజీవుడైన దేవుడు ఏ విధంగానైనా రక్షిస్తాడు, మేము మాత్రం నరకానికి వెళ్ళాం. ఒకవేళ ఈ అగ్నిలో కాలిపోయినా నరకానికి వెళ్ళాం, మేము వెళ్ళేది పరలోకానికి, స్వర్గానికి మాత్రమే అనే ధైర్యం ఉంది వాళ్ళకి. ఆ ధైర్యంతోనే వాళ్ళు జవాబు చెప్పారు. చూడండి, వాక్యానుసారంగా జీవించే మనిషి పాపంతో రాజీ పడడు, పాపానికి లొంగడు, పాపం జోలికి వెళ్ళడు. ఒకవేళ బెదిరించిన ఆ బెదిరింపులకు ఏమాత్రం కూడా భయపడడు. ఎందుకంటే దేవుని వాక్యం మనిషికి ధైర్యాన్ని ఇస్తుంది.
దేవుడే ధైర్యపరిచినట్లు. ఆ రోజున ఒక గొప్ప సాక్ష్యం బయలుదేరింది. ఆ దేశ ప్రజలందరూ చూశారు, షడ్రక్ మేషక్ అబేద్నెగోలు చనిపోకుండా సజీవంగా ఉండడం. అగ్నిగుండంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత వారి ముగ్గురిని పరిశీలన చేస్తే వారి ఒక వెంట్రుకైనా కాలలేదు, ఒక వెంట్రుక కూడా కాలలేదు. కానీ వీరిని పడేయడానికి వెళ్ళిన వాళ్ళు మాత్రం గాయాలయ్యాయి, కొంతమంది చనిపోయారు కూడా. చూడండి, మహాప్రమాదం, ఒక మహాప్రమాదమైన పరిస్థితుల్లో కూడా వారు రక్షింపబడి ఉన్నారంటే దేవుడే రక్షించాడు. ఈ రోజున మన ముందు అనేకమైన విపత్తులు, అనేకమైన ప్రమాదాలు సంభవిస్తూ ఉన్నాయి. ఒక్కోసారి మన మీదకి వచ్చినట్లే ఉంటాయి, కొన్నిసార్లు మన మీదకి వస్తూ ఉంటాయి. ఆ ప్రమాదాల నుంచి మనల్ని మనం కాపాడుకోలేం, కానీ మనల్ని కాపాడేవాడు దేవుడే. దేవుణ్ణి నిత్యము అనుసరించాలి, నిత్యం ప్రార్థించాలి. మనం ప్రార్థనలు చేసే ప్రార్థనలు వ్యర్థం ఎప్పుడు పోవు. ఏదో ఒక రోజు మాత్రం ఆ ప్రార్థనలు మనకు దీవెనకరంగా మారిపోతాయి. వెంటనే కనిపించవు, కానీ ప్రమాదాలను తప్పిస్తాయి.